Welcome to SR7 TV NEWS.
మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. అసాధ్యం అనుకున్న ప్రాజెక్టులన్నీ సుసాధ్యం చేస్తున్నాం. ప్రజావేదిక కార్యక్రమంలో గళం విప్పిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలంలో సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం శనివారం రోజు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంపై పడి వాళ్లు దోచుకోవడమే కాక అడవి పందుల్లాగా రాష్ట్రాన్ని నాశనం చేసి వెళ్లారని, ఇదంతా నేను సరిచేస్తానని, ప్రజలు మాపై నమ్మకంతో కూటమిని గెలిపించారని, ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత మెప్పించుకోగలుగుతున్నామని, ఇప్పటికే అసాధ్యం అనుకున్న ప్రాజెక్టులన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం తెచ్చుకోగలిగామని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా collector Chamakuri Sridhar, joint collector Adarsh Rajendran, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్బీ కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
हम करा जूम हम करा आगे उतारो।
One minute, one minute. మీ అనుభవాలు చెప్తే అందరికి మీరు ఒక స్ఫూర్తి కావాలి, అందుకే మీ దగ్గర మాట్లాడిస్తున్నా.
నాకు ఈ అవకాశం ఇచ్చిన నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారికి, రామప్రసాద్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు. నా పేరు జి గంగాధర్ నాయుడు. నేను ఎన్టీటీ డేటాలో గత 10 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. నాకు income 1.4 lakhs per month. Work from home పెట్టిన అవకాశంగానే నేను ఈ 2004లో జరిగిన ఎలక్షన్లో నేను పాలిటిక్స్ లోకి డైరెక్ట్ గా వచ్చి తెలుగు యువత అధికార ప్రతినిధికి కూడా నన్ను నియమించడం జరిగింది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం వల్ల నేను ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటూ నాకున్న ఇదిలో నేను మళ్ళీ తెలుగుదేశం పార్టీకి కష్టపడడం జరిగింది గత 10 ఇయర్స్ 10 మంత్స్ నుంచి.
ఇప్పుడు మీరు చూసి.